అంటే మోత్కుపల్లి నరసింహులు గారు ఫోన్ చేసినప్పుడు కూడా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం కూడా చెప్తున్నారు కదా, దాని గురించి మీరు ఏమంటారు?
చెప్పారు కదా, మోత్కుపల్లి నరసింహులు అంటే ఒక 4 దశాబ్దాలకు పైగా ఉండబడే ఒక సీనియర్ రాజకీయ నాయకుడు, విత్ ఇన్ the Congress పార్టీలో ఉన్నాడు. ఈయన రాజకీయాల్లో అసలు అడుగు పెట్టకముందే ఆయన ఒక మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి. మాకు అన్యాయం జరిగింది సరిదిద్దుకోమని చెప్పి కోరడానికి ఆయనను కలుస్తాడేమో, కలవడం కోసం అపాయింట్మెంట్ కోరాడు. అసలు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదంటే ఆయన అవమానించడమే కదా. మోత్కుపల్లి నరసింహులు గారిని అవమానించడం అంటే ఆయన ఒక్కరిని అవమానించినట్టు కాదు, ఖచ్చితంగా ఎంఆర్పీఎస్ని అవమానించినట్టే, టోటల్గా మా మాదిగ జాతిని అవమానించినట్టే. కాబట్టి మమ్మల్ని అవమానించిన వాళ్ళు ఎవరు, చరిత్రలో మమ్మల్ని అనగదొక్కడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు ఎవరు, మమ్మల్ని అవమానించిన వాళ్ళు ఎవరు చరిత్రలో ఎప్పుడు కూడా ఉన్నత స్థానంలో ఉండరు. వాళ్ళు ఉన్నది కూడా పోడగొట్టుకుంటా అనే విషయం కూడా గుర్తు చేస్తున్నాను నేను.
అంటే ఇప్పుడు మీరు ఇంతకుముందు ఇప్పుడు బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు, అంటే బీజేపీ వాళ్ళు ఎస్సీ వర్గీకరణ చేస్తా అని చెప్పారు కదా, ఇంతకుముందు కూడా 3 పార్టీలు కూడా చెప్పాయి, అలా వాళ్ళు కూడా చేయలేదు కదా. ఇప్పుడు కూడా బీజేపీ వాళ్ళు మిమ్మల్ని నమ్మించి మోసం చేసే ఏమైనా జరగవచ్చా?
లేదు, మా సహకారం తీసుకున్న వాళ్ళందరూ మమ్మల్ని మోసం చేయలే. చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ చేస్తామని చేసిండు, మా సహకారం తీసుకున్నాడు, మళ్ళీ వర్గీకరణ చేసిండు. దానివల్ల మాకు వేలాది ఉద్యోగ అవకాశాలు చంద్రబాబు నాయుడు గారి కాలంలో వచ్చినాయి, వేలాది చదువుకునే అవకాశాలు వచ్చినాయి. మా సహకారం తీసుకొని మోసం చేసింది మళ్ళీ కాంగ్రెస్సే.
అంటే బీఆర్ఎస్ పార్టీ
2004, 2014 మధ్యలో కాంగ్రెసే కేంద్రంలో అధికారంలో ఉన్నది. అధికారంలో కాంగ్రెస్ పార్టీ వర్గీకరణ చేస్తామన్నది. అప్పుడు బిల్లు వర్గీకరణ పార్లమెంట్లో రావాలి కాబట్టి వర్గీకరణ చేస్తామని మాట ఇచ్చింది, మా సహకారం కోరింది. మాట నిలబెట్టుకుంటానే నమ్మకంతో మేము సహకరించాం, కానీ మోసం చేసింది కాంగ్రెస్. ఇప్పుడు సీట్ల కేటాయింపులు ఎట్లయితే మాకు 100% అన్యాయం చేసిందో, అట్లనే వర్గీకరణ విషయంలో కూడా 100కు 100% కూడా మాకు అన్యాయం చేసింది కాంగ్రెసే. కానీ బీజేపీ ఇప్పుడు సీట్ల కేటాయింపులో ఇతర పార్టీల కంటే చాలా మెరుగున్నది ఇప్పుడు. కాబట్టి మాకు అన్యాయం జరిగిన కాడ రాజకీయంగా సరిదిద్దడానికి, న్యాయం చేయడానికి బీజేపీ ప్రయత్నం చేస్తుంది అనడానికి 3 రిజర్వేషన్ పార్లమెంట్ స్థానాలు 2 ఇచ్చింది. మేము 3 3 కూడా కోరట్లే, 3 3 కోరినా కాడ తప్పు అవుతుంది. 3లో 2 కోరుతున్నాం, మా జనాభా పరంగా 2 కోరుతున్నాం, 2 బీజేపీ ఇచ్చేసింది. వర్గీకరణ చేస్తామని హామీ ఇచ్చింది ఎవరు? గౌరవ నరేంద్ర మోడీ గారు. తర్వాత ప్రక్రియ ముందుకు సాగుతున్నది, ఎప్పుడైనా వర్గీకరణ జరుగుతుంది. మాకు సంపూర్ణ విశ్వాసం నరేంద్ర మోడీ గారి మీద ఉన్నదని కూడా గుర్తు చేస్తున్నా.
ఒకవేళ ఎస్సీ వర్గీకరణ జరగకపోతే మీరు ఏం చేస్తారు?
నేను ఏంటంటే జరుగుతుందని ఆశిస్తున్నాం అంతే. ఇక జరగబోతే ఏం జరుగుతుంది నేను ఇప్పుడెట్లా చెప్తా, ఇప్పుడు జరుగుతుందని ఆశిస్తున్నాము.
అంటే ఇప్పుడు అదే ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు, అంటే ఇప్పుడు తర్వాత ఇప్పుడు కాంగ్రెస్కి కూడా మీరు గోబ్యాక్ అనే నిదానాలు ఇస్తానని చెప్తున్నారు కదా.
అవును, కాంగ్రెస్ను గోబ్యాక్ అని ఇవ్వడానికి కారణం ఏంది మీరే చెప్పారండి. ఇప్పుడు 4 ఎస్సీ రిజర్వేషన్ స్థానాలు ఉన్న ఈ నియోజకవర్గ ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్న ఈ సమయంలో 4 ఎస్సీ నియోజకవర్గాలకు ఎన్నికలు జరుగుతున్న ఈ సమయంలో ఈ రాష్ట్రంలో 100కి 70% మంది ఎస్సీలో మాదిగలు ఉన్న ఈ రాష్ట్రంలో 4లో మాకు ఆ వాటా మాకు 3 రావాలి లేదా 2 అన్న రావాలి. 3 లేదు, 2 లేదు, 1 లేకపోతే మరి కాంగ్రెస్ పార్టీకి మేము ఎందుకు సపోర్ట్ చేయాలి?
కాంగ్రెస్ పార్టీని ఓడించమని చెప్పాల్సి వస్తుంది కదా. ఓడించమని చెప్పడానికి కారణం ఏంది? మాకు అన్యాయం జరగడమే కదా. మరి అన్యాయం ఎవరు చేసిండ్రు? కాంగ్రెసే కదా. కాంగ్రెస్ పార్టీకి మా ఓట్లాడికి హక్కు లేదు. కాంగ్రెస్ పార్టీని ఓడించమని చెప్పే నైతిక బాధ్యత మాదే.
అంటే ఇప్పుడు ప్రతి ఒక్క మాదిగ ప్రతి ఒక్క కార్యకర్తలకు కూడా మీరు చెప్తారా ఇప్పుడు గో బ్యాక్ అనే నినాదాలు చేయమని చెప్పి?
ఇప్పుడు ఏంటంటే మా మోత్కుపల్లి నరసింహులు గారు మాట్లాడుతూ ఏం చెప్పాడు? ఇప్పటికైనా సమయం ఉన్నది సరిదిద్దుకోండి అని అన్నాడు. సమయం ఎప్పటి వరకు ఉంటుందని అర్థం? బీ ఫామ్లు వాళ్ళ చేతికి ఇచ్చేంత వరకు ఉంటుందని అర్థం కదా. కాబట్టి బీ ఫామ్లు వాళ్ళ చేతికి ఇచ్చేంత వరకు సరిదిద్దుకుంటే మా వాటా మాకు వచ్చింది అనుకోండి, మా మోత్కుపల్లి నరసింహులు గారు పోయి తిరుగుతాడు కదా, కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా సరిదిద్దుకున్నది, మన వాటా మనకి ఇచ్చింది కాబట్టి మీరు ఓట్లేండి అని అడుగుతాడు కదా. నేను వర్గీకరణ గురించి మాత్రం నేను ఖచ్చితంగా కాంగ్రెస్కే ఓటేయం, బీజేపీకే ఓటేయమని చెప్తాను నేను వర్గీకరణ విషయంలో. కానీ బీజేపీ ఇప్పటికే మెరుగైన సీట్లు ఇచ్చింది కాబట్టి నేను బీజేపీకే ఓట్లేయమని చెప్తా.
అంటే ఒకవేళ బీ ఫామ్ ఎస్సీ క్యాండిడేట్కి ఇస్తే మీరు ఇప్పుడు కాంగ్రెస్కే ఓటేయమని చెప్తారా అందరినీ?
మా మోతుపల్లికి ఉంటుంది కానీ మాకెందుకు ఉంటుంది?
అంటే మీరు ఇప్పుడు
మా మోత్కుపల్లి కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెస్కు ఓటేయమని చెప్పి చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు సీట్లు కేటాయించినప్పుడు ఆయనకు అవకాశం ఉంటుంది. మాదేంటిది? వర్గీకరణ అంశం మా ప్రధాన ఎజెండా కదా.
అంటే ఇప్పుడు మీకు అన్యాయం జరిగిందని మీరు అందరికి చెప్తున్నారు కదా, ఎస్సీ వాళ్ళందరూ కలిసి మాదిగలందరూ కలిసి వాళ్ళకి
ఎక్కడ అన్యాయం జరుగుతున్నదో అక్కడ న్యాయం జరగాలని మేము కోరుకుంటాం. ఇప్పుడు మా ప్రధాన డిమాండ్ ఏంటిది? వర్గీకరణ. వర్గీకరణ కోసం మా స్థిర నిర్ణయం బీజేపీకే. కానీ సీట్లు కూడా ఒకటి ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీ ఓట్లు అడిగే హక్కు లేదని కూడా మేము అంటున్నాం కదా. సీట్లు ఇచ్చిందనుకోండి, కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాదిగ లీడర్లకు ఓట్లు అడిగే హక్కు కొంత ఉంటుంది. ఏది కనీసం మనకు న్యాయం చేసిందని అనడానికి అవకాశం ఉంటుంది. ఇవ్వకపోతే వాళ్ళు కూడా ఇటు రమ్మంటున్నా నేను.
అదే ఓకే.
ఇస్తే అటు పోతా నేనంటలేను, ఇస్తే నేను అటు పోను. ఎందుకు పోను? మాకు వర్గీకరణ అంశం ప్రధాన అంశం. ఇవ్వకపోతే వాళ్ళని ఇటు రమ్మంటున్నాను నేను.
అంటే ఇవ్వకపోతే వాళ్ళు ఇటు రమ్మంటున్నారు, మీరు కరెక్టే చెప్తున్నారు. కాకపోతే ఒకవేళ ఎస్సీ వాళ్ళకి మాదిగలకు కానీ వాళ్ళు ఒకవేళ సీటు కేటాయిస్తే మీరు ఇప్పుడు అందరినీ ఓటు కాంగ్రెస్కి ఏమంటారా, బీజేపీకి ఏమంటారా?
నేను బీజేపీకి ఏమంటా, అందరి భవిష్యత్తు ఏంటిది? అందరికీ ఉద్యోగాలు రావాలంటే ఏం పరిష్కారం కావాలి?
వర్గ.
అందరికి చదువుకునే అవకాశాలు ఏం పరిష్కారం కావాలి కదా. ఇది నాలుగు చోట్ల ఉన్న అంశం. కానీ జాతి మొత్తానికి న్యాయం జరగాలంటే వర్గీకరణ పరిష్కారం కావాల్సిందే. నా వర్గీ